ఇందులోని పాత్రలు కేవలం సన్నివేశాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు. మరింకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదామా?
ఓ దేవుడా, ఈ పంచర్ షాపు రోజు రోజుకు తిరిగి పెద్దదవ్వాలి. నేను కోటేశ్వరరావు అవ్వాలి స్వామి.
కష్టపడే మాకు కరెన్సీ నోట్లు కుప్పల కుప్పలు వచ్చి పడాలి స్వామి.
స్వామి, రోజుకు వంద పంచర్లు రావాలి, డబ్బులతో మా జోబులు నిండాలి స్వామి.
స్వామి, మా షాపు పంచర్ల మీద పంచర్లతో జనం నిండిపోవాలి. స్వామి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
స్వామి అరే రాంబాబు, ఆ రించి ఎందుకో ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ పంచర్లు వేసేద్దాం.
ఆ అవును మామా, మనం వేసే పంచర్లకు పంచర్ అయిన టైర్లు కూడా భయపడాలి మామా.
ఏరా అబ్బి, ఇక్కడ పంచర్లు వేస్తున్నారా?
లేదు, రించర్లు తిప్పుతున్నాం. ఏ
అబ్బో, అంత ఎట్టగారేం వద్దులే అబ్బే.
మరి ఆమె నువ్వనేదే పంచర్ షాప్కి వచ్చి పంచర్లు వేస్తారంటే మండదా?
మండే దాకా ఎందుకు గానే సైకిల్ పంచర్ అయింది, కాస్త వేసి పెట్టండి. ఏందయ్యా నవ్వుతున్నారా? నా సైకిల్ పంచర్ అయిందంటే?
నీ సైకిల్ పంచర్ అయ్యింది, కానీ పంచని మాత్రం వేయం.
ఎందుకయ్యారు? ఇది పంచర్ షాపేగా, పంచర్ అయిందే.
అవునయ్యా, ఇది పంచర్ షాపే. అదిగో ఒకసారి బోర్డు చూడు.
ఇచ్చుట పంచర్లు వేయబడును ఆడవాళ్ళకి మాత్రమే. అదేందయ్యా అది అట్టా రాశారు?
మేము ఇట్లాగే రాస్తాం, ఓన్లీ ఆడవాళ్ళకు మాత్రమే పంచర్లు వేస్తాం.
ఇది మగ సైకిల్ కదా, అందుకే వెయ్యం.
అట్టా అంటారేందయ్యా, నేను చాలా దూరం పోవాలి, కాస్త వేసి పెట్టండి.
యో, బోర్డు మీద రాతైన మా చేతిలో రించైన మాట తప్పు. పో, వెళ్ళి పో.
ఎల్లవయ్యా ఎల్లు, అంగటికి అడ్డంగా నిలబడ్డావు పో.
పోతాలే, కలికాలం.
కలికాలమో చలికాలమో
కాలుమో.
మామా.
ఏ మిస్టర్, ఏ మిస్టర్, పిలిస్తే పలకరేం చేయలేని దుబ్బాయా?
మా చెవులు బాగానే ఉన్నాయి.
మా పేర్లు హే మిస్టర్ కాదు, నా పేరు రాంబాబు, మా మామ పేరు పొట్టి మామ. ఏం కావాలి నీకు?
అవును, ఇది పంచర్ షాపే కదా?
అవును, ఇది పంచర్ షాపే. బండ్లు పంచర్ అయితే పంచరేస్తాం.
బోట్లు లూజ్ అయినా బిగిస్తాం, మొత్తం కలిసి అతికిస్తాం.
ఇంతకీ ఏమైందమ్మా నీకు?
నా బండి పంచర్ అయింది.
నీ బండి పంచర్ అయ్యిందా?
నీ బండి పంచర్ అయిందా?
ముందరా?
వెనక.
ఎందుకలా నవ్వుతున్నారు? ముందరే.
ఏం లేదమ్మా, మొదటి బేరం ముందరే అయ్యిందని.
నాకు ముందరంటే భలే ఇష్టం.
నేనేంత ముందర, నేనేంత ముందర, నేనేంత ముందర.
నేనేస్తా ముందర, నేనేస్తా నేనేస్తా ముందర.
ఏ ముందరకు వస్తున్నారు? పంచర్ అయింది ముందర చక్రానికి. ఉత్త తపేల మొగలలాగా ఉన్నారే మీరు.
మాకు తెలుసు లేవమ్మా, ముందర చక్రం అదే.
మాకు తెలియదు కాదు, నేను చూద్దామని ముందరకు వచ్చినాం.
ఏ ఎప్పుడు ఆడవాళ్ళని చూడలేదా?
వన్స్ అపాన్ టైంలో చూసేవాడిని, కానీ ఇప్పుడు ఏజ్ బారైంది, అందుకే చూడలేకపోతున్నానులే.
ఏ ముందు సోదాపి నా బండిని చూడండి, నేను పోవాలా?
అబ్బా
మావా కొత్త బండి మావా, నిగనిగలాడిపోతా ఉన్నదా?
అవునరా అవునరా, కొత్త బండేరా, ఇంకా సీలు తీసినట్లేదు, మనమే ఫస్ట్.
అబ్బా హ్యాండిల్ భలే ఉన్నాయి మావా,
అవునరా, బ్రేకులు కొత్తవేరా.
సీట్ అదిరింది మావా.
అబ్బా, వెనక సీటు బెదిరిందిరా.
అబ్బా ఈ బండి నాదైతే రాత్రి మొగుళ్ళు తోల్తానే ఉంటా.
నేనైతే ఎడ చెరుపు లేకుండా ఈ బండిని వణికేస్తా.
అబ్బా, రిమ్ములు కొత్తవే మావో.
అబ్బా, పోక్సులు దట్టంగా ఉన్నాయిరా.
ఏ ఆపండి మీ గోల, పంచర్ వేస్తారా అయ్యరా?
ఎందుకమ్మా అరుస్తున్నావు? కొత్త బండి అని మురిసిపోతున్నా.
ఇలాంటి బండిని ఇప్పుడే చూస్తున్నాం, అందుకే ఆగలేక అల్లాడిపోతా ఉన్నాం.
సరే సరే కానివ్వండి, మీరు పంచర్లు వేస్తే నేను డ్యూటీకి పోవాలా.
రే రించలందుకో. అమ్మా, ఇంత కొత్త బండి పంచలు ఎట్టయిందమ్మా?
నేను రోజు డబుల్ ఎక్కించుకునేదాన్ని, ఈ రోజు త్రిబుల్ ఎక్కించుకున్నా.
ఎక్కించుకున్నావా?
ఎందుకట్లా అరుస్తున్నారు? బండి పట్టదు కానీ లేదా నలుగురిని ఎక్కించుకునేదాన్ని.
వద్దమ్మా, సింగిల్కి పోతే సింపుల్ గా ఉంటుంది, అదే డబుల్ త్రిపుల్ అన్నామంటే బండి పాడైపోతుందమ్మా.
అచ్చే కానండి, నేను పోవాలా.
ఆ కానిస్తాం, పంచలు ఎలా చేస్తాం చూడు. అమ్మో,
ఏందయ్యా అంతలా అరిచారు?
ఏందమ్మా ముందర ఇంత బారుగా సీలిపోయి ఉండదా?
మావా, ఇది ఒక్కరు తోలినట్లేదు మావా, ఎవరు పడితే వాళ్ళు మార్చి మార్చి తోలి పగిలిపోయింది మావా.
అది టైరెల్లి రాయి గుద్దుకుంది.
ఇది రాయి గుట్టుకుంటే ఎలా అవదు, ఎవరో కసిబుట్టి కావాలని బాగా తోలుంటారు, అందుకే ఇలా అయింది. పోనీ వెనక బాగుందా?
కానివ్వండి అయ్యా, టైం అవుతుంది.
ఏందమ్మా నీ తొందర? బాగా ఇమ్ముగా సీలుంటా.
తొందర పెడితే పని అవదు, బాగా చూడాలి, రుద్ది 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 వెయ్యాలి. నువ్వు అటు కూర్చో, మేము వేస్తాం.
పర్లేదులే,
నువ్వు అలా నించుంటే పని అవదా? నువ్వు అలా కూర్చో, ఇరవై నిమిషాలు అవ్వాల్సిన పని రెండు నిమిషాలు చేసేస్తా.
నువ్వు అటు కూర్చో, మేము వేసే దాంట్లో ఫస్ట్ నిన్ను చూస్తా పంచర్ వేసేస్తాం.
కానివ్వండి కానివ్వండి, వేయండి. కానీ
ఆ వేస్తామమ్మా, వేసేదానికి ఉండేది.
అబ్బా,
అమ్మా అమ్మా అమ్మా, పంచరేమో అయింది, గాలి పంపుతో కొట్టమంటావా?
లేదా మిషన్ తో కొట్టమంటావా?
ఏది బాగుంటది?
పంపుతో అయితే నిదానంగా సింపుల్ గా ఎక్కుతుంది.
అదే మిషన్ తో అయితే స్పీడ్ గా ఎక్కుతుంది. నీకేది కావాలి?
నాకు నిదానంగా వద్దు, స్పీడ్ గానే కావాలి.
అమ్మా, మిషన్ తో స్పీడ్ గా ఎక్కిస్తే బండి గలగలలాడిపోతుందమ్మా. అదే పంపుతో అయితే మెత్తగా నెమ్మదిగా ఎక్కుతుందమ్మా.
నాకు స్పీడే కావాలి, పట్టు.
అమ్మాయికి స్పీడ్ గా కావాలంట మావా, పెట్టేదా?
ఒరే, బండి బాగానే ఉంది, ఎంత స్పీడ్ అయినా తట్టుకుంటుంది. పట్రా, మిషన్తోనే పట్టు.
అబ్బా, భలే ఛాన్స్ ఇచ్చా మావా, నేను మిషన్ తోనే పట్టేస్తా.
ఆ పట్రా. అమ్మా, పంచర్ అయ్యింది, గాలి కూడా పట్టాం. మరి డబ్బులు రెండు వందలమ్మా.
ఎంత? ఇదిగో పట్టు.
అమ్మా చిల్లరమ్మా.
పర్లేదు, ఉంచుకోండి ఉంచుకోండి. భలే వేసారయ్యా పంచర్లు. సరే వెళ్తాను, బాయ్.
అమ్మా ఇంకొంటే పంపించమ్మా, మేము బాగా వేస్తాం పంచర్లా. చూసావంట్రా, ఈ బోర్డు ఎందుకు పెట్టాను? ఇచ్చట పంచర్లు వేయబడును ఆడవాళ్ళకు మాత్రమే. ఆడవాళ్ళ మనసు సున్నితమైందిరా, ఏది అడిగినా కాదనరు, ఎంత అడిగినా లేదనరు.
ఇప్పుడు రెండు వందలు అయింది అన్నాను, ఐదు వందలు ఇచ్చిపోయారు. అందుకేరా ఆడవాళ్ళ గొప్పతనం.
అవును మామ, ఆడవాళ్ళ మాటల్లో అమృతం ఉంటుంది, మనసులో గొప్పతనం ఉంటుంది.
చెరపాలన్న ఆడదే, బాగు చెయ్యాలన్న ఆడదే. అందుకే అన్నారు ఆడవాళ్ళు మీకు జోహార్లు.
ఆడవాళ్ళు మీకు జోహార్లు. ఇంకో మాట, పంచలతో వాహనాలు నడిపితే ప్రమాదం.
పంచరి ఎంచుకుని నడిపితే ఆనందం. ఇది ఎవ్వరూ మర్చిపోకూడదు. మీకు పంచరి అయితే రండి, వేస్తాం. <laughs> ఓన్లీ ఆడవాళ్ళకు మాత్రమే. నమస్తే.